నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. మునిసిపల్ వర్కర్స్ యూనియన్ సమ్మె సైరన్ ఆగింది. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మె ఎట్టకేలకు తాత్కాలికంగా ఆగింది. సెక్రటరియట్ నందు మున్సిపల్ కార్మిక సంఘాల జేఏసీ నేతలతో మరియు సోదర సంఘాలతో group of ministers Botsa Satyanarayana, Adimulapu Suresh Babu, ప్రభుత్వ సలహాదారులు Sajjala Ramakrishna Reddy, special chief secretary Srilakshmi తదితరులతో జరిగిన చర్చలు సఫలీకృతం అయ్యాయి. ఈ సందర్భంగా సమ్మెను ఉపసంహరిస్తున్నట్లు ఏఐటియుసి రాష్ట్ర నాయకులు రేఖా భాస్కర్రావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పోరాటం ద్వారా మున్సిపల్ కార్మికులు పదిహేను వేల వేతనాన్ని ఇరవై ఐదు వేల వేతనంగా మార్చామని, దీనితో రేపు పీఆర్సీలో ఫిట్మెంట్ కనీసం ముప్పై శాతం ప్రకటిస్తే ఆరు వేలు వేతనం కార్మికుడికి పెరుగుతుందని, హెవీ లైట్ వెహికల్స్ డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల రూపాయలు వేతనం వచ్చేలా చేశామన్నారు. అండర్ గ్రౌండ్ మలేరియా వర్కర్లకు, పార్క్ వర్కర్లకు, స్టీల్ ట్రాక్టర్ క్లీనర్లకు, కెనాల్ వర్కర్స్, టాయిలెట్ వర్కర్లకు ఇలా పది కేటగిరీల వర్కర్లకు వారి వేతనాలకు మూల వేతనం ఆరు వేలు పెరిగిందని, ఈ వేతనంపై పన్నెండవ పీఆర్సీలో ఫిట్మెంట్ పెరుగుతుందని, హెల్త్ కార్డులు జారీకి ఒప్పందం జరిగింది. రిటైర్మెంట్ బెనిఫిట్ కింద తొలుత యాభై వేలు ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు డెబ్బై వేలు ప్రకటించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర నాయకులు రేఖా భాస్కర్రావు, కాకి అప్పలరాజు, బొచ్చ ముద్దుకృష్ణ, బండారు రాంబాబు, కారంకి వెంకటేష్, బంగారు జగ్గమ్మ, కాకి లక్ష్మి, దుర్గా, మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత తొమ్మిది రోజులుగా సమ్మెలో ఉన్నారు. ఇవాళ పదో రోజు. నిన్నటి రోజున గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో మన కార్మిక సంఘాలు జేఏసీ నేతలు కూర్చుని నిన్న చర్చలు జరిపారు. ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్లో బొత్స సత్యనారాయణ గారు, అలాగే ఆదిమూలపు సురేష్ గారు, అలాగే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణ గారు, అలాగే మీకు మన మీ డిపార్ట్మెంట్ సంబంధించి స్పెషల్ ఆఫీసరు శ్రీలక్ష్మి గారు పాల్గొనడం జరిగింది. ఆ చర్చల్లో ప్రధానంగా మనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం, అయితే సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మన డిమాండ్ ఉంది. అలాగే రెగ్యులర్ చేయమని రెగ్యులర్ చేయమని అడిగారు. అయితే అవి సాధ్యపడటం లేదు.
మేము మీ జీతం ఇప్పుడు యాక్చువల్గా మన కార్మికులు ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారో మీరు అంద వీళ్ళందరికీ పదిహేను వేలు జీతం ఇస్తున్నారు, ఆరు వేలు మెడికల్ అలౌన్స్ ఇస్తున్నారు. ఆ మెడికల్ అలౌన్స్ తీసేసి డైరెక్ట్గా ఇరవై ఒక్క వెయ్యి జీతం చేయడం జరిగింది మీకు. అది మనం సాధించుకున్నాం. ఈ ఇరవై ఒక్క వెయ్యి వల్ల ఏమవుద్దంటే రేపు పొద్దున పన్నెండో పిఆర్సీలో రేపు మార్చిలో ఎప్పుడో వాళ్ళకి ఏదైనా ఫిట్మెంట్ ఒక ముప్పై శాతం కానీ పెరిగితే ఒక్కో కార్మికుడికి ఆరు వేల రూపాయల జీతం పెరుగుతుంది మీ అందరికీ. అంటే మిమ్మల్ని అందులో పిఆర్సీలోకి తీసుకురావటం జరిగింది. అలాగే మా ఇక్కడ లైట్ వెహికల్, హెవీ వెహికల్స్ ఉన్నాయి మనకి. ఆ డ్రైవర్లందరికీ కూడా గతంలో పద్దెనిమిది వేల ఐదు వందలు ఎంతో ఉంటే దాన్ని ఇరవై నాలుగు వేల రూపాయలకి వేతనం పెంచడం జరిగింది. అలాగే మూడోది వచ్చేసి ఎవరైతే ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైన్ క్లీనర్స్ ఉన్నారో, అలాగే పార్కు వర్కర్సు, అలాగే మలేరియా వర్కర్సు, అలాగే కెనాల్ వర్కర్సు, వాళ్ళు మనకి లేకపోవచ్చు కానీ కార్పొరేషన్లో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఎవరైతే టాయిలెట్ క్లీనర్ వీళ్ళందరికీ కూడా వాళ్ళు వాళ్ళ జీతాలు ఎంతైతే ఉన్నాయో దాని మీద ఆ మూల వేతనం మీద ఆరు వేలు పెంచడం జరిగింది. వాళ్ళందరికీ పెంచి వాళ్ళని కూడా ఇప్పుడు రేపు పొద్దున్న వచ్చి పిఆర్సీలో వచ్చిన బెనిఫిట్ వాళ్ళందరికీ వర్తింపు చేశారు, వర్తింపు చేశారు. అలాగే ఇక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళు మా వాటర్ వర్క్స్ ఒకటి ఆపరేటర్లు, అలాగే పంప్ హౌస్ ఆపరేటర్స్ ఉన్నారు, అలాగే లీకేజ్ ఆపరేటర్స్ ఉన్నారు, అలాగే ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, లైటింగ్ ఉంది. వీళ్ళందరికీ సంబంధించి ఈ గ్రేడ్లన్నిటికి సంబంధించి వీళ్ళకి జీవో నెంబర్ ఏడులో చేర్చారు. ఇంతవరకు వాళ్ళు మనకి జీవో నెంబర్లో రాలేదు. వాళ్ళు వాళ్ళందరినీ జీవో నెంబర్ ఏడులో పెడుతూ వీళ్ళందరికీ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు జీతం, అలాగే పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు ఈ రెండు ఉన్నాయి. ఈ రెండింటిని దాన్ని ఫైనలైజ్ చేస్తాకి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ వేశారు. ఆ కమిటీ రిపోర్టు రేపు పది రోజుల్లో వస్తుంది. రాగానే కమిటీ నివేదిక ఆధారంగా వీళ్ళందరికీ కూడా వేతనాలు పెంచడం జరుగుతుంది. అలాగే మనం అడిగాం, ఏది రిటైర్మెంట్ బెనిఫిట్ అడిగాం. రిటైర్మెంట్ బెనిఫిట్ సంబంధించి గతంలో మన అంతకుముందు కూర్చున్న వారం రోజుల క్రితం కూర్చున్న ఈ మన జాయింట్ మీటింగ్లో యాభై వేలు వాళ్ళు పెంచడానికి వచ్చారు. మనం లక్ష రూపాయలు డిమాండ్ చేసాం. ఆఖరికి వాళ్ళు డెబ్బై వేలకు వచ్చారు. డెబ్బై ఐదు వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ అవటం, అది కూడా పది సంవత్సరాలు క్రైటీరియా, అంటే సర్వీసు మినిమం పది సంవత్సరాలు ఉండాలి, వాళ్ళకి వర్తిస్తుంది డెబ్బై ఐదు వేలు. అలాగే ఎవరైతే ఇంకా కంటిన్యూ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి రెండు వేల రూపాయలు చొప్పున మొత్తం ఆ సర్వీస్ ఎంత ఉందో అది లెక్క కట్టి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ మన కార్మికులందరినీ ఏదైతే ఉందో పండక్కి సంక్రాంతి బోనస్గా ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు ఇవ్వడానికి అంగీకరించారు. అలాగే పర్మనెంట్ కార్మికులతో సమానంగా మీకు చెప్పులు, అలాగే సబ్బులు, అలాగే దుస్తులు మీకు అవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఈ అగ్రిమెంట్తో పాటు ఆ, ఇంకా మనం అడిగాం, చనిపోతే ఆ వర్కర్కి పదిహేను వేలు ఇచ్చేవారు, దాన్ని ఇరవై వేలకి పెంచడం జరిగింది. ఇక మరణిస్తే ప్రమాదవశాత్తు ఐదు లక్షల దాకా కాంపెన్సేషన్ ఉంది, దాన్ని ఏడు లక్షలకి పెంచడం జరిగింది. అలాగే మే మీ అందరికీ ఎవ- ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు సెలవు ఇప్పుడు మన సమ్మెలో పాల్గొన్నామో, సమ్మె చేస్తామో, వీళ్ళందరికీ కూడా సమ్మె కాలానికి జీతంతో పాటు సమ్మెని కూడా వాళ్ళు లీవ్గా పరిగణిస్తాకి అంగీకరించారు. ఇవన్నీ కూడా ఒక కమిటీ మనకి ఇంజనీరింగ్ సంబంధించి చేసిన కమిటీ రిపోర్టు పది రోజుల్లో వస్తుంది. మిగిలిన అన్నీ కూడా మనం ఆ, బాగానే మనం అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ కమిటీ రిపోర్టు మినిట్స్ కూడా రెండు రోజుల్లో రెండు రోజుల్లో మినిట్స్, ఇంకో పది రోజుల్లో కమిటీ రిపోర్ట్ వస్తుంది. ఆ ఇంజనీరింగ్కి సంబంధించిన వర్కర్లు కూడా అక్కడ కూడా వాళ్ళు ఆ వేతనాలు అవి కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది.